అంటే ఎవరు ముందుకు రాలేదు.
<chuckles> రారు.
ఏది లేదండి, గిరి ప్రదక్షిణ అరుణాచలం జరుగుతుందా, ఇక్కడ గిరి ప్రదక్షిణ తండోపతండాలు అసలు ఎట్లా వస్తారంటే అది అసలు అవగాహన లేదు.
అవును. అంతే. అంతే. అవును. ఆ!
గుడి వెనకలు ఏంటంటే పూజలు చేయడము అసలు ఏంది, అక్కడ ఉండేటువంటి శివుడికి పూజలు చేయాలి లబోదిబ అంటే ఎవరు వినట్లా, ఒకరు వెళ్ళిపోతున్నారు అదేనండి స్వామివారు జగద్గురువులు చెప్పారు కదా అదేనండి.
అవును. హ్మ్. అలాగే చేస్తారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కాదండి, అసలు వాస్తవాలు ఏంటి అనేది మనం పరిశీలించాలి. అట్లీస్ట్ నువ్వు ఏ రోజున ఒక భగవద్గీత చదివేవా నాయనా?
హ్మ్. హ్మ్.
ఆ ఏడు వందల శ్లోకాలలో పద్దెనిమిది అధ్యాయాలు ఒక్క శ్లోకం అనేది చదివి నువ్వు కంఠస్థం చేసి అవగాహన వస్తే కదా నీకు తెలిసేది.
అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అవేమీ తెలియకోకుండా లేదండి ఆయన వెళ్తున్నాం నాకు జరుగుతుంది నేను ఎమ్మెల్యేని చేస్తానంటే, అంటే నేను కూడా ఒక సెట్ ఏర్పాటు చేసుకుని ఒక పరివారం అంతా ఏర్పాటు చేసుకుని నాకు జై జైలు కొట్టుకుంటే నేను కూడా స్వామిని అవుతున్నా.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఎంతమంది లేరు, ఎంతమంది దొంగ బాబాలు రాలేదు బయటికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్లనే కదా మనకు చాలా నష్టం జరిగింది.
హ్మ్.
పాస్టర్లకి మనకి తేడా ఏమిటి అనేటువంటి.
హ్మ్.